వదిలి అట్లా వద్దనుకున్నప్పుడు మనం అందరం మూకుముడి ఎట్టా ఇంకుంటే నూట యాభై రోజులు వదిలేసి వెళ్ళిపోదాం, రాజీనామా చేసి వెళ్ళిపోదాం.
అలాగే ఇప్పుడు ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఉందన్న ఒక నిమిషం,
వెంకన్న చెప్పింది నూటికి నూరు శాతం వాస్తవం. నేను చెప్పింది ఆయన చెప్తున్నాడు, శైలక చెప్పింది వెంకన్న చెప్పాడు, రాజేష్ చెప్తున్నాడు, అందరూ చెప్తున్నారు సార్.
ఎన్నో సంవత్సరాల నుంచి కార్పొరేషన్ నుంచి జీతాలు ఆపేది మాకు కూడా తెలియదు.
మేము ఆయన దానికి ఒకసారి మీరు వివరణ ఇప్పించండి సార్, కమిషనర్ గారి చేత వివరణ ఇప్పించండి. కమిషనర్ ఆఫ్ నెల్లూరు కమిషనర్ గారు ఆపాలా, లేదా ఇక్కడ ఏదైనా సభలో మీ దృష్టి తీసుకొస్తే మీరు కమిషనర్ గారు చెప్తారు. మీరు కూడా ఆయన నేరుగా ఆపేది హూయిజీ. ఆయన అయితే ఈ స్వచ్ఛాంధ్ర కార్పోరేషన్ చైర్మన్ కావచ్చు కూడా, not vice chairman, chairman కావచ్చు. ఎవరు ఏ పని చేయాలో ఎవరికి వారి గౌరవం గౌరవ మర్యాదలు ఉండాలి సార్.
స్వచ్ఛ సరే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర
ఇది నా ఒక్కరిది కాదు సార్, ప్రతి ఒక్కరిది ఉంది సార్, ప్రతి ఒక్కరిది సార్.
ఏ
కానీ అతను
దో సార్, చేతిలో ట్యాబ్ సార్, చేతిలో ట్యాబ్,
ఒక్క నిమిషం
శానిటేషన్ విషయంలో
చేతిలో ట్యాబ్.
ఎలా ఉంటాడో కూడా తెలియదు. మెయిన్ రోడ్లో పెడతారు, మెయిన్ రోడ్డు గంటకు తీయగానే మళ్ళా దుమ్ము అట్టే వచ్చేస్తుంది. వార్డులు ఎవరు తీయాలా? ఉన్న నలుగురితో మెయిన్ రోడ్లో చేపించుకుంటూ పోతే వార్డులో కాలువలు తీసేది ఎవరు? ఆయన వచ్చేసి వాళ్ళని వర్కర్స్ నడుస్తారంట, లేదంటే మీకు జీతం రాయమని చెప్పి బెదిరిస్తాడంట.
జైల్లో పెడతానా సార్?
ఎందువల్ల ఎవరిని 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 కన్సల్ట్ అయ్యాడు అసలు?
జైల్లో
ఎవరు అతను?
సార్, జైల్లో పెడతానంట కాదా అడగండి.
ఒకసారి కూడా కార్పొరేటర్ని అడగలేదు.
జైల్లో పెట్టిస్తాడు మన వర్కర్లు, జైల్లో పెట్టిస్తాను
ఆయన ఎవరు ఎట్లా ఉంటాడో కూడా తెలియదు. నేరుగా వచ్చి ఆయన కత్తనం ఏంటి నాకు అర్థం కావట్లేదు.
కార్పొరేటర్స్తో ఒకరోజు ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేయించండి సార్.
సార్, జైల్లో సార్.
జీతాలు కార్పొరేషన్ ఇస్తుందా, ఆయన ఇస్తున్నాడా?
మేయర్ గారు లాయర్ నోటీస్ టౌన్ ప్లానింగ్ వాళ్ళకి వచ్చింది, అడగండి డీసీపీ గారు.
వాళ్ళు ఎంతమంది పనిచేస్తారు
ఆయన పనిలో బాగా ఒక ఎంక్రోచ్మెంట్ అని ఎంక్రోచ్మెంట్ తీయాలని కొన్ని సిస్టమ్స్ ఉంటాయి. ఇమీడియట్ పగల కొట్టించేశాడు, అవతల కోర్టు పేరు, కోర్టుల చుట్టూ టౌన్ ప్లానింగ్ వాళ్ళు తిరుగుతున్నారు. కాదా అడగండి, అడగండి సార్, ఇక్కడే ఉన్నారు అందరూ అడగండి.
అధ్యక్ష?
నేను చెప్పింది ఏమన్నా అబద్ధం అడగండి సార్. లీగల్ నోటీస్ వచ్చిందా లేదా?
అధ్యక్ష ఇంకోటి ఇంకోటి మా జ్యోతి
కమిషనర్ గారి ముందు, హెల్త్ ఆఫీసర్ ముందు మన అధికారులే ఏమనుకుంటున్నారు, జైల్లో పెట్టిస్తా సార్.
ఉండున్నారు జ్యోతినగర్ ఏడో వీధిలో మరి వర్షాలు వచ్చినప్పుడు ఆటో పోయేదానికి కూడా ఇబ్బందిగా ఉంది. రోడ్డుకి అడ్డంగా ఇల్లు కట్టున్నారంటే అది మాత్రం కొట్టేరు. మూలాపేటలో సుందరంగా కట్టుకున్న ఇల్లుని మాత్రం మెయిన్ రోడ్లో ఉండే చాట్ల నరసింహరావు స్కూల్ ముందర ఉండే బిల్డింగ్ మాత్రం తొందరపడి కొట్టేయచ్చు, బాగా కట్టుకోండి. వీటన్నిటి పర్మిషన్ రాక రోడ్డుకి అడ్డంగా ఉండేది కొట్టేయమంటే ఈ రోజుకి ఏమీ లేదు. ఎవరు ఎన్నిసార్లు చెప్తారు? దానికి రోడ్డుకి అడ్డంగా ఉంది కొట్టేయాలంటే మేము ఫోన్ నెంబర్లు ఇవ్వాలంట, మేము అడ్రస్లు ఇవ్వాలంట. దాని అడ్రస్ ఎవరు ఇచ్చారు? నేరుగా ఎట్టపోయి కొడతాము. మూలాపేటలో బాగా ఖర్చు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి కట్టుకున్న ఇల్లుని మాత్రం బాగా కొట్టారు. ఇది మాత్రం ఏదో నువ్వు రోడ్డుకి అడ్డంగా ఉంది కావాలంటే ఇప్పుడు మనం ఇల్లు కట్టడం లేదా వైఎస్ఆర్ నగర్లో ఖాళీ ప్లాట్లు ఉన్నాయి, మన కార్పొరేషన్ తరఫున ఆమెకి వైఎస్ఆర్ నగర్లో ఇల్లు ఇద్దాము, అది శివాయి ప్లాట్ అంటే మాకు ఆర్డర్స్ కావాలా రూల్స్ కావాలన్నారు. రూల్స్ ప్రకారం అన్నీ చేస్తున్నారా వీళ్ళు?
No doubt about ఎవరే కాదన్నారు.
ఎవరు ఏమంటారు?
ఇప్పుడు ప్రజాప్రతినిధుల్ని కోఆర్డినేట్ చేసుకొని చేయమని చెప్పండి. సి it's a ఈ కార్పొరేషన్ ఇది స్పెషల్ ఆఫీసర్ కింద లేదు, so body is here. So we appreciate ఒక వైస్ ప్రెసిడెంట్ ఏంటది vice chairman Swachhandhra corporation వచ్చి if he's doing this work excellent, మంచి పని, we appreciate that.
Vice chairman Swachhandhra corporation
But ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కరికి వాళ్ళ యొక్క వార్డులో జియోగ్రఫికల్ కండిషన్స్ తెలుసు, వాళ్ళని కలుపుకొని కార్పొరేటర్ని కోఆర్డినేట్ చేసుకొని చేస్తే దీని రిజల్ట్స్ బాగా వస్తాయి. వాళ్ళందరూ చేసే పని తప్పు అని చెప్పట్లేదు, విధానాన్ని తప్పుపడుతున్నారు. సో తప్పకుండా మీరు కానీ హెల్త్ ఆఫీసర్ గారు you need to coordinate, because ఆయన కొత్త మన ఊరికి, మీరు you have to కొన్ని డెకరంని మెయింటైన్ చేయాలి. మీరు you are the public representatives, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఉండాలి.
sir,
మీకు వ్యక్తిగతంగా పరిచయం ఉండొచ్చు, అది మీరు లీనియన్స్గా తీసుకోకుండా, అంటే మీ కార్పొరేటర్ రోజు మీతో స్నేహితంగా ఉంటాడు, దాన్ని లీనియన్స్గా తీసుకోకుండా ప్రజాప్రతినిధుల్ని కోఆర్డినేట్ చేయకుండా వాళ్ళకి చెప్పండి, ఈరోజు షెడ్యూల్ మీ వార్డులో ఉంది.
sir health officer గారు.